అందరికీ నమస్తే అండి. గత ప్రభుత్వంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు 5 ఏళ్లలో కూడా జరిగిన లిక్కర్ స్కామ్ గురించి మనం చెప్పుకుంటూనే ఉన్నాం. సో అప్పుడు ఏపీ బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా ఉన్న వాసుదేవరెడ్డి గారు ఆల్రెడీ ఇప్పుడు ప్రస్తుతానికి సిఐడి కస్టడీలో ఉన్నారు. ఆయన్ను సిఐడి కాదు, ఏసీబీ కస్టడీలో అనుకుంటూ ఉన్నారు. ఆయన్ను పోలీసులు కూడా విచారిస్తున్నారు. సో దీనిలో ఆయన కొన్ని వాస్తవాలు కొన్ని ఆయన చెప్పారు. అలాగే ఆయన ఇంట్లోనూ అప్పటి కార్యాలయంలోనూ ఈ అధికారులు సోదాలు చేయడం ద్వారా కొన్ని డాక్యుమెంట్స్ అవి స్వాధీనం చేసుకున్నారు. సో దీనిలో జరిగిన మెయిన్ స్కామ్ ఏంటంటే ఒక 6 కంపెనీలు, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎస్పీవై ఆగ్రోస్ లిమిటెడ్ అని ఉంది, అది కర్నూలు జిల్లాలో ఉంటుంది. సో దానిలో అప్పుడు వరకు 2019 వరకు దానిలో డైరెక్టర్లు, పార్ట్నర్సు, వాళ్ళ వ్యాపారం పాలసీ అంతా వేరు. కానీ వైసీపీ ప్రభుత్వం వచ్చాకేమో ఆ కంపెనీలోకి వేరే వ్యక్తులు, వైసీపీకి సంబంధించిన వ్యక్తులు దూరారు, డైరెక్టర్లుగా దూరారు. అలా ఒక 6 కంపెనీల్లో ఏం చేశారంటే డైరెక్టర్లుగా వైసీపీ కీలక నాయకులు దూరారు. అలా ఒప్పుకున్న కంపెనీలకు, అలా లేని వాళ్ళకి పూర్తిగా కంపెనీలు వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశారు. అంటే వాళ్ళ ట్రాన్సాక్షన్ అంతా కంపెనీ పేరు మీద జరుగుద్ది, లావాదేవీలన్నీ వాళ్ళ పేరు మీద జరుగుతాయి. వాళ్ళకు ఒక 10%, 5%, అరే వాళ్ళకి సంవత్సరానికి 1 కోటి రూపాయల ఆదాయం వచ్చిందనుకోండి, 1.5 కోటి మీకు ఆదాయం చూపిస్తాం, మీ కంపెనీ మాకు ఇచ్చేయండి అనేటట్టు తీసుకున్నారనమాట. అలా తీసుకొని వాళ్ళ ఆదాయం వాళ్ళకి ఇస్తూనే ఆ కంపెనీ పేరు పెట్టుకొని వీళ్ళు విపరీతమైన వ్యాపారం చేశారు. అలా ఒక 6 కంపెనీలకు 2019 నుంచి 2024 వరకు అమ్మిన మొత్తం మద్యంలో 90% ఆర్డర్లు అవే కంపెనీలకు ఇచ్చారు. సో ఇప్పుడు అక్కడ దొరికారనమాట. ఇప్పుడు గత ప్రభుత్వంలో చాలా బ్రాండ్లు రాలేదు, చాలా బ్రాండ్లు తీసుకురాలేదు. అలాగే కొన్ని కొన్ని బ్రాండ్లు ఉన్నప్పటికీ, బ్రాండెడ్ పైన సీల్ ఉన్నప్పటికీ లోపల మాత్రం క్వాలిటీ వేరేలా ఉంది, చీప్ లిక్కర్లానే ఉంది. అలాగే కొత్త కొత్త బ్రాండ్లు, పనికిమాలిన బ్రాండ్లు పుట్టుకొచ్చాయి. సో ఈ బ్రాండ్లన్నిటికీ లోగోలు, స్టిక్కర్లు, లేబుళ్ళు ఏదో పేరు ఉన్నప్పటికీ తయారయ్యేది మాత్రం ఈ 6 కంపెనీల్లో ఏదో ఒక కంపెనీ దగ్గరే తయారైంది. సో అట్లా స్కామ్ జరిగిందనమాట గత ప్రభుత్వ హయాంలో. ఇలా ఈ గడిచిన 5 ఏళ్లలో అసలు ఈ 6 కంపెనీలు ఎవరివి, దాని బినామీలు ఎవరు, ఎవరి ఆధ్వర్యంలో నడిచాయి, వాళ్ళకే ఎందుకు అన్ని ఆర్డర్స్ ఇచ్చారు, వాళ్ళ దగ్గర నుంచి ఏమైనా కమిషన్లు తీసుకున్నారా, లేదా అసలు తయారీనే వీళ్ళ, తయారీ, సరఫరా, అమ్మకం మొత్తం వీళ్ళేనా అనే కోణంలో ఇప్పుడు దర్యాప్తు కొంచెం సీరియస్గానే జరుగుతోంది. అయితే వాసుదేవరెడ్డి గారు దొరికారు. ఈ మొత్తం ఈ వ్యవహారంలో ఈ పై స్థాయి నుంచి, అంటే వైసీపీ ఉన్నత స్థాయి నాయకులు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి ద్వారా మొత్తం నడిపించారు. సో ఈ మొత్తం పర్యవేక్షణ మాత్రం మిథున్ రెడ్డి గారిది అనేది ఈ పోలీసులు ఇప్పుడు దర్యాప్తులో తేలుతున్న అంశం. సో వీళ్ళన్నీ కూడా మిథున్ రెడ్డి గారి వైపు చూపిస్తున్నారు. మేబీ ఈ లిక్కర్ స్కామ్లో మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేసే అవకాశం ఉంది, లేదా ఆయనకు నోటీసులు ఇచ్చి ఆయన ముందస్తు బెయిల్ పిటిషన్లు ఇవన్నీ ఉంటాయి కదా తర్వాత వ్యవహారం తర్వాత. కానీ ఈ లిక్కర్ స్కామ్లో వాసుదేవరెడ్డి గారి తర్వాత వ్యక్తి మాత్రం మిథున్ రెడ్డి అవుతారు, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అవుతారు. ఆ తర్వాత ఇంకా విజయసాయి రెడ్డి గారో లేదంటే వాళ్ళ బంధువులో లేదంటే సజ్జల గారు ఇంకెవరో ఉంటే ఉండొచ్చు కాక.
అయితే అంతిమంగా లబ్ధి పొందింది మాత్రం గత వైసీపీ, గత ప్రభుత్వ పెద్దలే, అంతిమంగా లబ్ధిదారులు వాళ్ళే. సో స్కామ్ చేసింది వేరే వాళ్ళ ద్వారా, అధికారుల ద్వారా, మధ్యలో ఉండి నడిపించిందేమో మిథున్ రెడ్డి గారు. ఇట్లా ఈ లిక్కర్ స్కాము దాదాపుగా 40,000 కోట్ల వరకు జరిగిందని ఆరోపణ చేస్తున్నప్పటికీ వీళ్ళకి ప్రాథమికంగా దొరికిన ఆధారాలు మాత్రం 6,000 కోట్ల వరకు దొరికాయి. 6,000 కోట్లకు సంబంధించిన ఆర్డర్లో తప్పులు, చట్టవిరుద్ధాలు, ఉల్లంఘనలు ఇవన్నీ దొరికాయి. సో దీన్ని బేస్ చేసుకొని ఇంకొంచెం కూపీలు అవుతున్నారు, ఇంకా డెప్త్గా వెళ్తున్నారు. అయితే ఇంకా వెళ్ళాలి అంటే ఏం చేయాలంటే అసలు ఆ బ్రాండ్లు ఎందుకు అమ్మలేదు? సాధారణంగా మనకు తెలిసిన లిక్కర్ పాలసీ ఏంటి? ఇప్పుడు ఒక లిక్కరు పెద్ద పెద్ద కంపెనీలు ఉంటాయి, వాళ్ళు ఆ రాష్ట్రాల్లో అమ్ముకోవాలంటే, ఆ వ్యాపారం చేసుకోవాలంటే ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు కమిషన్ ఇవ్వాలి, ఎంతో కొంత, ఓ 20% 25% కమిషన్ ఇవ్వాలి, లేదా అంతకన్నా తక్కువ ఎక్కువ ఇస్తూ ఉండాలి. సాధారణ కమిషన్లు ఉంటాయి. సో ఆ కమిషన్ విషయంలో తేడాలు వచ్చినప్పుడు నువ్వు నాకు ఇచ్చేదేంటి, నువ్వు నాకు కమిషన్ ఇవ్వడం ఏంటి, కనీసం నీ కంపెనీలో నేనే వాటా తీసుకుంటాను అని చెప్పి గత ప్రభుత్వం వ్యవహరించింది. అంటే సేమ్ పుష్ప సినిమా టైప్. పుష్పలో చూడండి, నువ్వు తప్పు చేయరా నేను నీకు ఇంత ఇస్తాను అంటాడు కదా. సో నాకు ఏమంటాడు వాడు, నాకు నువ్వు ఇచ్చే డబ్బులు నాకు వద్దు, నీ కంపెనీలో షేర్ కావాలంటాడు. కాకపోతే పుష్పలో ఆడిచ్చే డబ్బుల కంటే షేర్ తక్కువ అవుద్ది, కాకపోతే ఇక్కడ బయట కాబట్టి షేర్ ఎక్కువ ఉంటుంది. షేర్ అది బీభత్సంగా ఉండొచ్చు, ఎందుకంటే ప్రభుత్వం అధికారంలో ఉంది, ఏదైనా చేస్తారు కాబట్టి. అలాగే భయపడ్డారు కూడా, గతంలో లిక్కర్ బిజినెస్ చేసే వాళ్ళు కూడా చాలామంది భయపడి ప్రభుత్వానికి సరెండర్ అయిపోయారు. సేమ్ లిక్కరే కాదు, ఈవెన్ గ్రానైట్ క్వారీలు, గ్రానైట్ ఈ లీజుదారులు కూడా అదే చేశారు, ఇంకా లొంగిపోయి ప్రభుత్వానికి ఇచ్చేశారు. సరే, నెక్స్ట్ వీడియోలో ఈ గనులకు సంబంధించి వెంకటరెడ్డి గారికి సంబంధించి ఆయన అరెస్ట్ అయ్యారు, ఆ వ్యవహారం ఏంటో చూద్దాం. Thank you.